కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కాలం పూర్తి కాకముందే అరవై వేల ఉద్యోగాలను పూర్తి చేసి నిరుద్యోగ యువతకు నమ్మకం కల్పించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతా సభ నిర్వహిస్తున్నట్లు ఓయూ నిరుద్యోగ జేఏసీ విద్యార్థి సంఘాల నేతలు తెలిపారు. సభకు సంబంధించిన పోస్టర్ను ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ఆవిష్కరించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ డిసెంబర్ పద్దెనిమిదో తేదీన ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో బహిరంగ సభ నిర్వహిస్తున్నామని తెలిపారు. నిరుద్యోగ యువత పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. టీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగులతో చెలగాటమాడిందని మండిపడ్డారు. టీఎస్పీఎస్సీ పరీక్షా పత్రాలు నమ్ముకుని నిరుద్యోగులను మోసం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలన విద్యార్థి నిరుద్యోగుల పాలిట స్వర్ణయుగంగా మారింది. ఇది వాస్తవం. గతంలో విద్యార్థులు నిరుద్యోగులు అనేక అవస్థలకు గురయ్యారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పరిపాలనలో ఎన్నడూ లేని విధంగా మూడవ తరగతి నుంచి పీజీ విద్యార్థుల వరకు సంక్షేమ హాస్టల్ విద్యార్థులకు, హాస్టల్లో ఉండే విద్యార్థులకు నలభై శాతం డైటు కాస్మోటిక్ ఛార్జీలు పెంచిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. అదేవిధంగా గతంలో పోటీ పరీక్షలు నిర్వహించాలంటే ఆ ప్రభుత్వానికి చేత కాలేదు. అదేవిధంగా పదహారు ప్రశ్నాపత్రాల లీకేజీలతో నిరుద్యోగుల జీవితాలతో చెలగాటం ఆడారు. చదువుకుంటే ఉద్యోగం రాదు, మరి దొడ్డిదారులు కొంటే ఉద్యోగం వస్తుందనేటువంటి ఆ నమ్మకాన్ని నిరుద్యోగుల్లో కలిగించారు. కానీ ఆ వాటన్నిటిని కూడా తొలగించే విధంగా పారదర్శకంగా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత డిసెంబర్ ఏడుకు ఏడాది పూర్తయింది. ఈ ఏడాది కాలంలో ప్రతి పరీక్షను కూడా సమర్థవంతంగా, పటిష్టంగా, పారదర్శకంగా నిర్వహించి వేగవంతంగా నిరుద్యోగులకు కొలువులిచ్చి వాళ్ళని ఉద్యోగులుగా చేయటం జరిగింది.